మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె మూడో రోజుకు చేరుకుంది. నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు చేపట్టిన సమ్మెకు టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మద్దతు తెలిపారు. కార్మికులకి అండగా ఉంటామని తెలిపారు. వారు చేస్తున్న పోరాటంలో మేము కూడా భాగస్వాములవుతామని వారు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులపై నిర్బంధం జరుగుతుందని, బెదిరింపులకు, అక్రమ కేసులకు పాల్పడుతున్నారని తెలిపారు. మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలం సురేష్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఉషశ్రీ చరణ్, ఇతర మంత్రులు బొత్స సత్యనారాయణ డమ్మీ మంత్రులుగా తయారయ్యారని ఘాటుగా విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికుల న్యాయమైన హక్కులను పరిష్కారం చేస్తామని ఆయన ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు హామీలు ఇచ్చారు. అనంతరం సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు చాపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం సమ్మె చేస్తున్నా కార్మికులతో చర్చించి పరిష్కారం చేయకుండా సమ్మెను విచ్ఛిన్నం చేయటానికి ప్రయత్నిస్తుందని, ఇలాంటి బెదిరింపులకు భయపడేది లేదని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అధ్యక్షులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు కోరుతున్న కోరికలు గొంతెమ్మ కోరికలు కాదని, న్యాయసమ్మతమైనవని, సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. మద్దతు తెలిపిన వారిలో ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి గంగాప్రసాద్, నానబాల సుబ్బారావు, అవధానం సుధీర్, గూడూరు సుధీర్ రెడ్డి, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు కాశీ నాగరాజు తదితరులు మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
నాలుగున్నర సంవత్సరాలు అయింది. కార్మికుల్ని గాలి వదిలేసాడు, అంగన్వాడీని గాలి వదిలేసాడు, టీచర్లు గాలి వదిలేసాడు. ఒక్క ఉద్యోగస్తుడికి కూడా ఆయన న్యాయం చేయలేని పరిస్థితి ఈరోజు వచ్చాడంటే ఈ పరిస్థితి అర్థం చేసుకోండి. ఇకనైనా తెలుగుదేశం పార్టీని ఒకసారి గెలిపించి చూడండి. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని కోరుకుంటూ.
నేను ఉన్నాను, నేను విన్నాను అనేసి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్లోగన్ తీసుకుని వచ్చాడు. ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలైనట్టు అయితేనేమి, పారిశుద్ధ కార్య కార్మికులు అయితేనే కొన్ని రోజుల తరబడి రోడ్లోకి వచ్చి పోరాటం చేస్తా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇకనైనా సరే ఇక్కడ నాయుడుపేటలో అంగన్వాడీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు కానివ్వండి, మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలను తక్షణం పరిష్కారం చేయాలా. పరిష్కారం దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం లేదు, మొండి పట్టుదలకు పోతా ఉన్నది. ఇకనైనా సరే మొండి పట్టుదల పోకుండా ఈ అంగన్వాడీ కార్మికులు కానివ్వండి, పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల్ని పరిష్కారం చేయాలనేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు మద్దతు ప్రకటించినటువంటి తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్మిక సోదరులందరూ కూడా ఆలోచించండి. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి.
ప్రజా సంక్షేమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి మీ వంతు మీరు కృషి చేయండి. ఈ సమస్యల పరిష్కారం విషయంలో తెలుగుదేశం పార్టీ మా నాయకులు అందరి సమక్షంలో ఈ ఇక్కడ నాయుడుపేట మున్సిపాలిటీలో ఏం చేయాలనో, లేదా అదేవిధంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ఏం చేయాలనో ఆయా నాయకుల యొక్క సలహాలు సంప్రదింపులు చూసుకొని తప్పకుండా మేము పరిష్కరించేదానికి ముఖ్యమంత్రి ఆయన రాబోయే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కారం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మరి పారిశుద్ధ్య కార్మికులు చేసే సమ్మెకి తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ.